అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదుల వారు రచించినటువంటి శివానందలహరి స్తోత్ర నిధి నుంచి ముప్పై ఒకటో శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. నాలంబ పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్చపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోద్గీర్ణమేవ త్వయా. పరమశివుని యొక్క లీలను గురించి ఇక్కడ చెప్తున్నారండి. లీల అని అంటే భగవంతుడు లోకరక్షణ కోసంగా, భక్తులను అనుగ్రహించడం కోసంగా చేసేటటువంటి దివ్య కర్మలనే లీలలు అని అంటారు. అంటే ఉదాహరణకు గంగానదిని భూమి మీదకి వచ్చేటప్పుడు తన జటాజూటంలో బంధించినటువంటి పరమాత్మ యొక్క లీల. అలాగే మార్కండేయుని యమధర్మరాజు నుంచి కాపాడినటువంటి పరమాత్ముని యొక్క లీల. దేవతలు రాక్షసులందరూ కూడా క్షీరసాగర మథనం చేస్తూ అందులో హాలాహలం వచ్చినప్పుడు భయపడిపోయి పరిగెత్తి కైలాసానికి వచ్చి శరణు కోరినప్పుడు వారందరినీ ఆ హాలాహలాన్ని నిక్షిప్తం చేసి తన గరళంలో ఉంచుకున్న గరళాన్ని తన కంఠంలో ఉంచుకున్నటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుని యొక్క లీల. ఇలా స్వామివారి యొక్క లీలలు మనకు ఎన్నో ఉన్నాయండి. లీలలను కానీ స్మరించుకున్నట్లయితే మనకు కూడా సరి అయినటువంటి మార్గాన్ని నిర్దేశించేటటువంటి వాడే పరమాత్మ. ఆ లీల రూప నామ గుణ మహిమ తత్వాలను కలిగి ఉంటాయండి. ఆయన దరుణ దయ, ఆయన కరుణ, ఆయన తత్వము, అదే ఆయన యొక్క అనుగ్రహము. స్వామి మనకు సూక్ష్మ రూపంలో ఆయన యొక్క మంత్రబలాన్ని ప్రసరించి మన జీవితాలను శుద్ధం చేసేటటువంటి వాడే పరమాత్మ అని అంటారు. ఇక్కడ నాలం వా ఇదొక్కటి చాలదటయ్యా ఈ లీల అని అంటున్నాడు. ఏమని అంటున్నారయ్యా అనంటే, నీ అంత ఉపకార లక్షణం చేసేటటువంటి వారు, అత్యంత ఉత్కృష్ట ఉపకారం చేసేటటువంటి వారు వేరే ఇంకెవ్వరు లేరయ్యా, అందువల్ల నిన్ను ఆశ్రయిస్తున్నాము. అమర్త్య దేవతలందరూ కూడా, అంటే మరణము లేనటువంటి దేవతలందరూ కూడా హాలాహలం వచ్చినప్పుడు కైలాసంలో ఉన్నటువంటి శివుని వద్దకు వెళ్ళి, స్వామి ఈ యొక్క క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో వచ్చినటువంటి హాలాహలము అతి భీకరంగా విషజ్వాలలు వెదజల్లుతూ విశ్వమంతా వ్యాపిస్తూ అందరినీ కబళించడానికి వస్తున్నదయ్యా, దాన్ని నిగ్రహించవయ్యా అని కోరినప్పుడు స్వామి ఒక్క చూపు చూశాడటండి ఆ యొక్క హాలాహలం వైపు. అదంతా ఒక చిన్న ముద్దగా, నేరేడు పండంత ముద్దగా మారిపోతే దాన్ని తన చేతిలో పట్టుకుని అమ్మవారి తట్టు తిరిగి అడిగాడు, ఏమని కాపాడమంటున్నారు వీళ్ళు, దీన్ని నన్ను లోపలికి తీసుకోమంటావా అని అడిగినప్పుడు, మృంగెడువాడు విభుడని మృంగెడునది గరళమనియు మేలని ప్రజకున్ మింగమనియ సర్వమంగళ మంగళసూత్రంబునెంత మదినమ్మినదో అని రాశారు. అంటే మృంగెడవాడు విభుడని తన భర్త తీసుకుంటాను అని అంటే ఆ తల్లి తీసుకోమన్నది, లోకరక్షణ కోసంగా, సకల జీవరాశులను కాపాడడం కోసంగా ఆ విషజ్వాలలు వెదజల్లుతున్నటువంటి హాలాహలాన్ని తీసుకుంటానని భర్త అనగానే తీసుకోమన్నది అని అంటే ఆ తల్లి యొక్క మాంగళ్యం మీద సర్వమంగళ, ఆ తల్లికి ఎంత నమ్మకం ఉన్నదో కదా అని అని అంటున్నారు. కాబట్టి ఆయన నేరేడు పండులాగా ఒక ముద్దలాగా చేసేసి దాన్ని తీసుకొని గరళంలోనే నిక్షిప్తం చేశాడండి. ఆయన లోపల ఉన్న లోకాలకు కానీ బయట ఉన్న లోకాల్లోని జీవులకు ఎలాంటి ప్రమాదము కలగకుండా దాన్ని నిక్షిప్తం చేసినటువంటి మహానుభావుడు ఎవరు అనంటే పరమేశ్వరుడు. ఆ ఒక్క లీల చాలదా స్వామి అని అంటున్నాడు. ఆయన దయ అంటే ఆయన కరుణండి, ఆయన యొక్క దాక్షిణ్యం అంటే సమర్థత. అంటే ప్రజలందరి మీద దయ కలిగి ఉండడం ఒక ఎత్తు, ఆ దయతో వచ్చినటువంటి విపత్తును ఎదుర్కొని సమర్థతతో దాన్ని నిగ్రహించడం అనేటటువంటిది ఒక ఎత్తు. అలా చేసినటువంటి పరమాత్మ ఈ లీల ఒక్కటి చాలదటయ్యా నిన్ను గురించి స్మరించుకోవాలి అని అంటే అని అంటున్నారు. కాబట్టి ఇటువంటి లీలను చేసి ఈ ప్రపంచాన్ని కాపాడినటువంటి ఆ పరమాత్మ ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు వస్తుంటే మన జీవితాల్లో మనల్ని అందరినీ కూడా ఒడ్డునకు చేర్చేటటువంటి, వాటినన్నింటినీ అధిగమింపజేసి ఒడ్డుకు చేర్చేటటువంటి, మన వెనక ఉండి నడిపించేటటువంటి పరమాత్మ ఎవరు అని అంటే ఈశ్వరుడు ఒక్కడే అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటూ నీలకంఠాయ నమశివాయ అని స్మరించుకుందాం. స్వస్తి.